ఎక్కడ కూడా నా అనే పదం ఇక్కడ మెన్షన్ చేయాల, అంతా మా అంటే మనమంతా కలిసి సంఘటితమై ఐకమత్యంగా ఉండాలి అనేది దేవుని కోరికే, యేసయ్య కోరికే. మన స్వార్థ జీవుల్లాగా ఎవడు బతికింది వాడే బతుకు అన్నట్టు ఎవరి కోసం వాడే బతకటం అనేది దేవుడు ఇష్టపడలేదు. దేవుడు ఇష్టపడలేదు. దేవుడు ఏం కోరుకున్నాడంటే, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు, నువ్వెలా క్షేమంగా ఉండాలనుకుంటావో నీ పొరుగువారు కూడా క్షేమంగా ఉండాలని ఆశించు, వారి కోసం కూడా నువ్వు బాధ్యత కలిగి ఉండు, వాళ్ళకి త్యాగం చేయి, వాళ్ళకి ప్రేమను పంచు, వాళ్ళకి సహాయం చేయి, అంతేకాదు వాళ్ళ కోసం ప్రార్థించు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాత నిబంధనల ప్రార్థనలని నూతన నిబంధన ప్రార్థనను మనం పరిశీలిస్తే అదంతా వాళ్ళ వ్యక్తిగతం, భూ సంబంధమైనవి, ఆ విషయాల కోసం వాళ్ళు మొరపెట్టుకున్నారు, అది వేరే సంగతి. కానీ క్రొత్త నిబంధనలో ఎక్కువ శాతం ప్రార్థనలన్నీ కూడా దేవుని నామ మహిమ కొరకు, ఆయన రాజ్య విస్తరణ కొరకు, ఆయన చిత్తము యొక్క నెరవేర్పు కొరకు, ఆయన అధికారం భూమి మీద విస్తరించుట కొరకు కోరమన్న ప్రార్థనలు లేదా కోరుకున్న ప్రార్థనలు అయి ఉన్నాయి. పాత నిబంధనలో అంశాలన్నీ వాళ్ళ శరీర అవసరాల కోసం ఉంటే, క్రొత్త నిబంధనలో శరీర అవసరాల కోసం చేయమన్న అంశం ఒకే ఒకటి ఉంది. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఎక్కువ దేని మీద దృష్టి పెట్టమన్నాడు? ఎక్కువ దేని మీద దృష్టి పెట్టమన్నాడు అంటే మన వ్యక్తిగత విషయాల మీద, మన శరీర సంబంధమైన అవసరాల మీద, అక్కరల మీద నువ్వు దృష్టి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదని చెప్పాడు. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆయన సంబంధులమయ్యామో, ఆయన రక్తంలో కడగబడ్డామో, ఆయన రాజ్య వారసులమయ్యామో, ఆయన సంతానమయ్యామో విశ్వాసము ద్వారా దేవుడు మన విషయంలో బాధ్యతను తీసుకున్నాడు. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం, పచ్చి నిజం. అసలు నువ్వు దేవుణ్ణి ఎరక్కముందే నీ విషయంలో దృష్టి నిలిపాడు ఆయన. అసలు నువ్వు దేవుణ్ణి గుర్తించకముందే నీ విషయంలో బాధ్యతగా వ్యవహరించాడు. ఎన్నోసార్లు నిన్ను ఆదుకున్నాడు, ఆదరించాడు, తప్పించాడు, పోషించాడు, బతికించాడు దేవుణ్ణి ఎరక్కముందే. మరి దేవుణ్ణి ఎరిగిన ఈ దినాన మరి నిశ్చయముగా నీ విషయంలో ఆయన బాధ్యత తీసుకున్నాడు. అది తిరుగులేదు దానికి. ఎంతమంది అయితే మారు మనసు పొంది బాప్తిసమం పొంది దేవునికి చెందిన వారయ్యారో వారందరికీ వాక్యం ఏం చెప్పిందో తెలుసా? దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అని టైటిల్ ఇచ్చింది.